అర్హులైన వారందరికీ కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు భూపాలపల్లి జిల్లాలో విశేష స్పందన వస్తోంది. మహాముత్తారం మండలం కొరకుంట్ల గ్రామంలో అధికారులు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించగా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు అధికారులు ప్రజలకు పథకాల కరపత్రాలు అందించడంతో పాటు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వినియోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా కేజీవీబీ ఫీల్డ్ అధికారి హరికృష్ణ దూరదర్శన్తో మాట్లాడుతూ గ్రామంలో ప్రతి ఒక్కరూ కేంద్రం అమలు చేసే సామాజిక భద్రత పథకాలు వాడుకునే విధంగా చేస్తున్నామని, కేంద్ర సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. వైద్యాధికారి డాక్టర్ రాజకుమారి మాట్లాడుతూ కేంద్రం అమలు చేస్తున్న ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా అందించే అభా కార్డులను ప్రతి ఒక్కరూ పొందేలా చూస్తున్నామని, ఆరోగ్య మేళా కూడా నిర్వహించి వైద్య పరీక్షలు చేసి అవసరమైన మందులు అందజేస్తామన్నారు. లబ్ధిదారులు శారద మాట్లాడుతూ తమకు వంట చెరకు పొగ బాధ లేకుండా ఉజ్వల పథకం ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్ను కేంద్రం అందజేస్తుందని ఇప్పుడు సంతోషంగా ఉన్నామని తెలిపారు.
భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు కొర్లకుంట గ్రామ పంచాయతీలో మేము తెలంగాణ గ్రామీణ బ్యాంకు నుంచి వచ్చాము. ఏదైతే ఈ ప్రోగ్రాంలో బ్యాంకుకు సంబంధించి అన్ని యొక్క బ్యాంకుకు సంబంధించి ఏవైతే ఉన్నాయో స్కీమ్స్ అవన్నీ వీళ్ళకి ప్రజలకు చేరుతున్నాయా లేదా అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్క ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ 10 సంవత్సరాల పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అకౌంట్ కలిగి ఉండాలి. ప్లస్ వాళ్ళందరూ యొక్క ఇన్సూరెన్స్ అంటే బీమా సదుపాయం కలిగి ఉండాలని చెప్పేసి ఈ యొక్క ప్రోగ్రాంలో మనకు ఉండడం జరుగుతుంది. ఎవరైతే చేరుతారో దానిలో 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు తీసుకొని 2 లక్షల బీమా సదుపాయం కలిగి ఉండాలని చెప్పేసి, అలానే 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు సురక్ష బీమా యోజన కలిగి ఉండాలని చెప్పేసి గ్రామంలో ఉన్న ప్రజలకు తెలియపరచడం జరిగింది.
భారత్ వికసిత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాంలో భాగంగా మనం ఇక్కడ ప్రజలకి అబా కార్డ్స్ అనేవి రిజిస్ట్రేషన్ చేయబడుతున్నది. అబా కార్డ్స్ ద్వారా వాళ్ళ పేషెంట్స్ యొక్క మామూలు కామన్ పీపుల్ యొక్క హెల్త్ రికార్డ్స్ అన్ని దాంట్లో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఆయుష్మాన్ భారత్ కూడా చేయడం జరుగుతుంది.
మాధారం మాది గ్రామ పంచాయతీ. మాకు మోడీ గారు మాకు పొగ లేకుండా, మాకు కట్టెల పొయ్యి లేకుండా మాకు మోడీ గారు మాకు గ్యాస్ పొయ్యి ఇచ్చిండ్రు. మాకు అందులోనే హ్యాపీగా ఉన్నాం మాకు.